సామెతలు ఇరవై ఏడవ అధ్యాయంలో ఉన్న ఇరవై ఏడు వచనములు రేపటి దినమును దినమునుగూర్చి అతిశయపడకము ఏ దినమున ఏది సంభవించునో అది నీకు తెలియదు నీ నోరు కాదు అన్యుడే నీ పెదవులు కాదు పరులే నిన్ను పొగడదగును రాయి బరువు ఇసుక భారము మూఢుని కోపము ఆ రెంటి కంటే బరువు క్రోధము క్రూరమైనది కోపము వరదవలే పొర్లునది రోషము ఎదుట ఎవడు నిలువగలడు లోపల ప్రేమించుట కంటే బహిరంగముగా గద్దించుట మేలు మేలును కోరి స్నేహితుడు గాయములు చేయను పగవాడు లెక్కలేని ముద్దులు పెట్టును కడుపు నిండినవాడు తేనె పట్టునైనను త్రొక్కివేయను వానికి చేదు వస్తువైనను తీయగా ఉండును తన ఇల్లు విడిచి తిరుగువాడు గూడు విడిచి తిరుగు పక్షితో సమానుడు తైలమును అత్తరును హృదయమును సంతోషపరచునట్లు చలికాని హృదయములో నుండి వచ్చు మధురమైన మాటలు హృదయమును సంతోషపరచును నీ స్నేహితునైనను నీ తండ్రి స్నేహితుని అయినను విడిచిపెట్టకము నీకు ఆపద కలిగిన దినమందు నీ సహోదరుని ఇంటికి వెళ్ళకము దూరములోనున్న సహోదరుని కంటే దగ్గరనున్న పొరుగువాడు వాసి నా కుమారుడా జ్ఞానమును సంపాదించి నా హృదయమును సంతోషపరచుము అప్పుడు నన్ను నిందించు వారితో నేను ధైర్యముగా మాట్లాడుదును బుద్ధిమంతుడు అపాయము వచ్చుట చూచి తాగును జ్ఞానము లేనివారు యోచింపక ఆపదలో పడుదురు ఎదుటివాని కొరకు పోటబడిన వాని వస్త్రము పుచ్చుకునుము పరుల కొరకు పోటబడిన వాని వలన కుదువ పెట్టించుము వేకువని లేచి గొప్ప శబ్దముతో తన స్నేహితుని దీవించువాని దీవెన వానికి శాపముగా ఎంచబడును ముసురు దినమున ఎడతెగక కారు నీళ్లును గయ్యాలి అయిన భార్యయు సమానము దానిని ఆపజూచువాడు గాలిని ఆపజూచువానితోను తన కుడి చేత నూనె పట్టుకుని వానితోనూ సమానుడు ఇనుము చేత ఇనుము పదునగును అట్లు ఒకడు తన చెలికానికి వివేకము పుట్టించును అంజూరుపు చెట్టును పెంచువాడు దాని ఫలము తినను తన యజమానుని మన్నించువాడు ఘనతనుందును నీటిలో ముఖమునకు ముఖము కనబడునట్లు ఒకని మనసునుకు మరి ఒకని మనసు కనబడును పాతాల మునకును అగాధ కూప మునకును తృప్తి కానేరదు అలాగున నరుల దృష్టి తృప్తి కానేరదు మూసచేత వెండిని కొలిమి చేత బంగారును తాను పొందిన కీర్తి చేత నరుని పరిశోధింపవచ్చును మూఢుని రోటిలోని గోధుమలలో వేసి రోకట దంచినను వాని మూఢత వాని వదిలిపోదు నీ పశువుల స్థితి జాగ్రత్తగా తెలుసుకునము నీ మందలు ఎందు మనస్సు ఉంచుము ధనము శాశ్వతము కాదు కిరీటము తరతరములు ఉండున ఎండిన గడ్డి వామి వేయబడును పచ్చిగా కనబడుచున్నది కొండగడ్డి ఏరబడి ఉన్నది నీ వస్త్రముల కొరకు గొర్రె పిల్లలున్నవి ఒక చేని క్రయధనమునకు ధనమునకు పొట్టేళ్లు సరిపోవును నీ ఆహారమునకు నీ ఇంటివారి ఆహారమునకు నీ పనికత్తల జీవనమునకు మేకపాలు సమృద్ధి ఎగను ఇంతటితో సామెతలు ఇరవై ఏడవ అధ్యాయంలో ఉన్నా ఇరవై ఏడు వచనములు పూర్తి చేయబడినవి